గౌరవ పాత్రికేయులకు నా యొక్క నమస్కారములు. నా పేరు Dhananjay. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా బెళుగుప్ప అనే ఒక మారుమూల గ్రామం నుంచి ఒక బలమైన సంకల్పాన్ని, ఒక స్థిరమైన సంకల్పాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాగే ఈ దేశం మొత్తానికి ఈ సంకల్పాన్ని తీసుకెళ్లాలనే భావనతో ఒక స్థిరమైన సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ఈ సంకల్పాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి గౌరవ మీడియా మిత్రులందరూ సహకారం అందించవలసిందిగా నేను కోరుతున్నాను. ముందుగా అంటే ఈ విషయం ఎక్కడి దాకా వెళ్ళాలని నేను కోరుకుంటున్నానంటే, అది మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన భారత రాష్ట్రపతి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికై 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరి దృష్టికి నేను చెప్పే ఈ అంశం, నేను వ్యక్తం చేస్తున్న ఈ అంశం వెళ్ళడానికి మీడియా మిత్రులు మీరు సహకారం అందించాల్సిందిగా నేను కోరుతున్నాను. విషయం ఏమిటంటే, సరిగ్గా 10 ఏళ్ల క్రితం, అంటే దశాబ్దం క్రితం రెండు రాష్ట్రాల్లోనూ, అటు తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఉంది, ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్ర ఉద్యమం ఉంది. అయితే తెలంగాణ ఉద్యమానికి బలాన్ని చేకూరుస్తూ 2014లో విభజన బిల్లును తయారు చేసి ఆ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి బిల్లు పాస్ అవ్వడం జరిగింది. అప్పటి కేంద్ర ప్రభుత్వం ఒక విపరీతమైన పద్ధతిలో ఆ బిల్లును పాస్ చేయడం జరిగింది. ఆ విభజన చట్టం ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి రెండు రాష్ట్రాలుగా ఏర్పడ్డాయి. అయితే ఈ రెండు రాష్ట్రాల ఏర్పాటు చేసుకునే సమయంలో చట్టబద్ధంగా రెండు ప్రాంతాలకి మధ్య ఉమ్మడి రాజధాని అనే ఒప్పందాన్ని ఆనాటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. 10 ఏళ్ల పాటు రెండు రాష్ట్రాలకి హైదరాబాద్ నగరాన్ని ఉమ్మడి రాజధానిగా అప్పటి కేంద్ర ప్రభుత్వం ఉండేలా చట్టబద్ధమైన ఏర్పాటు చేసింది, చేసి చేశారు. అయితే ఆ ఉమ్మడి రాజధాని అనే బంధం నేటితో ఇవాళ ఈరోజు డేటు జూన్ 1, రేపు ఈ రోజుతో ఆ ఉమ్మడి రాజధాని బంధం అనేది పూర్తవుతుంది అన్నమాట. అయితే అది పూర్తి కాకుండా ఈ ఉమ్మడి రాజధాని బంధం అనేది ఈ రోజుతో ముగిసిపోకుండా ఆ ఉమ్మడి మరికొద్ది కాలం పాటు, పరిమిత కాలం పాటు ఉమ్మడి రాజధాని కొనసాగాలి అనే ఒక ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. పరిమిత కాలం అంటే, మరికొద్ది కాలం అంటే ఒక 5 నెలలు లేదా 6 నెలలు లేదా రెండు కలిపి ఒక 11 నెలల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగాలి అనే సంకల్పంతోనే ఇక్కడికి వచ్చాను. ఈ 11 నెలలు నేను ఒక సామాన్యుడిగా ఎందుకు కోరుకుంటున్నా అంటే, విభజన బిల్లు అనేది హేతుబద్ధంగా జరగలేదు, చాలా అహేతుకంగా చేశారు. ఆ బిల్లు తయారు చేసిన పద్ధతి కానీ, బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టిన పద్ధతి కానీ ఏది చూసినా అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య పద్ధతిలో కాకుండా ఒక రాజరిక పద్ధతిలో, నియంత్రిత పద్ధతిలో ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బలాక్రమణ పద్ధతిలో చేశారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా పోవడం అనేది జరిగింది. అయితే ఈ అంశం మీద ఒక నిర్మాణాత్మకమైన, సహేతుకమైన, లోతైన, గంభీరమైన చర్చ జరగాలి. దాని మీద మాట్లాడాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయనే భావన నాకుంది. నేను ఒక రచయితని. నేనేం చేశానంటే, సమైక్యాంధ్ర ఉద్యమం నుంచి ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నేను చాలా ప్రయత్నం చేశాను. అయితే నేను చేసిన ఈ ప్రయత్నం ఏది కూడా నేను కోరుకున్న స్థాయిలో ప్రజలకు వెళ్ళలేకపోయింది. దానివల్ల నేనేం చేశానంటే, సినిమా ఫీల్డ్లో నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేవాడిని కొన్ని చోట్ల. నాకున్న ఆ మాత్రం అనుభవంతో నేనే నా పోరాటం అనే పేరుతో ఒక డాక్యుమెంటరీని నిర్మాణం చేయడం జరిగింది. అది దాదాపుగా ఇప్పటికీ 10 ఏళ్ళు అవుతుంది. 2014 డిసెంబర్ 1వ తారీఖు, డిసెంబర్ 11 తారీఖు నేను ఆ డాక్యుమెంటరీ నిర్మాణం మొదలుపెట్టాను. అయితే నేను అత్యంత సామాన్యుడిని. సామాన్యుడు అయినా కూడా నాకుండే కష్టంతో లక్షలాది రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాను. అయితే దురదృష్టం ఏంటంటే ఆ సినిమా, ఆ డాక్యుమెంటరీ 10 ఏళ్ళు అవుతున్నా కూడా అది పూర్తి కాలేదు. 90% దాకా పూర్తయింది. రిలీజ్ స్థాయికి మాత్రం నేను తీసుకెళ్ళలేకపోయాను. ఆ డాక్యుమెంటరీ యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ విభజన బిల్లు అనే అంశం మీద సహేతుకమైన చర్చలు ప్రజల వైపు నుంచి ఒక ప్రతిపాదనతో సమాజంలోకి వెళ్ళాలనేది ఆ డాక్యుమెంటరీ యొక్క లక్ష్యము. బిల్లు అనేది, ఆ విభజన బిల్లు అనేది హేతుబద్ధంగా జరగలేదు. హేతుబద్ధంగా చేసి ఉంటే అది ఎలా ఉండేది బిల్లు? అట్లాంటి బిల్లు కోసం అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమం నుంచి నేను ప్రయత్నం చేశాను. అయితే నా ప్రయత్నం ఫలించలేదు కాబట్టి డాక్యుమెంటరీ రిలీజ్ చేయాలని ట్రై చేశాను. అది కాకపోవడం వల్ల ఉమ్మడి రాజధానికి ఈరోజు అది పూర్తవుతుంది. అది పూర్తి కాకుండా ఆ ఉమ్మడి రాజధానిని కొనసాగించాలి, కొనసాగించడానికి ఆ ప్రయత్నం నేను ఎమ్మెల్యేని కాదు, మంత్రిని కాదు, లేకుంటే అధికారిని కాదు, ఉద్యోగిని కాదు, ఒక సామాన్యుడిని. నేను ఒక సామాన్యుడిగా ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజాస్వామ్య వాతావరణంలో నేను ఒక ప్రతిపాదనతో ఇక్కడికి వచ్చాను. దయచేసి నా యొక్క ఆలోచన, 5.5 కోట్ల మంది ప్రజల తరపున చేస్తున్న ఈ యొక్క ప్రతిపాదనని, నా ఆలోచనని గౌరవించి, ఇటు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, లేకుంటే భారత సమాజం కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, నా ఆలోచనని స్వీకరించి నా ఆలోచన పరిశీలించవలసిందిగా నేను మీ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటున్నాను. ఉమ్మడి రాజధాని బంధం ఒక 5 నెలలు లేదా 6 నెలలు, రెండు కలిపి 11 నెలల పాటు కలిపి ఉంచే విధంగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, దానికి ప్రత్యేకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్య ప్రజల నుంచి ఏదైనా ఆలోచన వస్తే దాన్ని స్వీకరించడం తప్పు కాదు. అందుకని ఉభయ రాష్ట్రాల్లోని ప్రజలు, నాయకులు, మేధావులు, కవులు, కళాకారులు అందరూ కూడా ఈ అంశం మీద స్పందించి నా యొక్క ఆలోచనని స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.